కన్యారాశి జనవరి 2024. కన్యారాశి రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 4 పాదాలు, చిత్త నక్షత్రం 1, 2 పాదాల కింద జన్మించిన వారిది కన్యారాశి అవుతుంది. జనవరి నెల 2024లో ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ నెల చాలా వరకు అనుకూలంగా గడిచిపోతుంది. రాశ్యాధిపతి అష్టమ రాశిలో స్వస్థానంలో సంచారం చేస్తున్నందువల్ల, గురు శనుల బలం కూడా అధికంగా ఉన్నందువల్ల సమయం అన్ని విధాలా అనుకూలంగా ఉందని భావించవచ్చు. ముఖ్యమైన ప్రయత్నాలు, ఆలోచనలు కలిసి వస్తాయి. ఆశించిన స్థాయిలో సంపాదన పెరుగుతుంది. విలాసాల మీద ఎక్కువగా ఖర్చు చేస్తారు. పలుకుబడి కలిగిన వ్యక్తులు పరిచయం అవుతారు. వృత్తి ఉద్యోగాల్లో మీ మాటకు తిరుగుండదు. వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. ఆరోగ్యం విషయంలో కాస్తంత జాగ్రత్తగా ఉండడం మంచిది. స్వల్ప అనారోగ్యానికి అవకాశం ఉంది. సతీమణితో సానుకూలత ఏర్పడుతుంది. ఇతరుల వ్యవహారాల్లో తలదూర్చకపోవడం, ఎవరికి హామీలు ఉండకపోవడం ఎంతో శ్రేయస్కరం. వ్యాపార రహస్యాలు, కుటుంబ విషయాలు గోప్యంగా ఉంచండి. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ శక్తి సామర్థ్యాలపై మీకు నమ్మకం ఏర్పడుతుంది. ఎల్ఐసి, బ్యాంకింగ్ ఉద్యోగస్తులకు శ్రమాధిక్యత. పెట్టుబడులకు తగిన ప్రతిఫలం రాకపోవచ్చు. కొత్త వ్యక్తులతో పరిచయాలు మీ ఉన్నతికి నాంది పలుకుతాయి. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. కొత్త పనులను ప్రారంభిస్తారు. చిన్ననాటి విషయాలు కొన్ని గుర్తుకు వస్తాయి. వేడుకల్లో పాల్గొంటారు. కొన్ని సమస్యలు తీరి ఊరట లభిస్తుంది. కోర్టు వ్యవహారం ఒకటి సానుకూలమవుతుంది. వాహనాలు, భూములు కొంటారు. వ్యతిరేక పరిస్థితులు అనుకూలంగా మార్చుకుంటారు. స్థిరాస్తి కొనుగోలులో ఆటంకాలు తొలగుతాయి. విద్యార్థుల యత్నాలు మరింత అనుకూలిస్తాయి. ఆలయాలను సందర్శిస్తారు. పరిచయాలు పెరుగుతాయి. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితుల నుంచి బయటపడతారు. పారిశ్రామిక వర్గాలకు ఊహించని అవకాశాలు ఉంటాయి. మొదటి వారంలో ఒక గురుగ్రహం తప్ప మిగిలిన గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నందువల్ల ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా, ఎటువంటి పని ప్రారంభించినా తప్పకుండా విజయవంతమవుతుంది. అయితే ప్రస్తుతానికి ఆర్థిక లావాదేవీలు, స్పెక్యులేషన్ వంటి విషయాలకు దూరంగా ఉండడం మంచిది. శత్రు, రోగ, రుణ బాధలు అదుపులో ఉంటాయి. సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తులతో లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో అధికారులతో అధికారాలు పంచుకోవడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో రాబడి ఆశించిన స్థాయిలో పెరుగుతుంది. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు బాగా అనుకూల ఫలితాలను ఇస్తాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలతో అత్యవసర వ్యవహారాలు పూర్తి చేస్తారు. పిల్లల నుంచి శుభవార్తలు అందుతాయి. సతీమణితో అన్యోన్యత పెరుగుతుంది. బ్యాంకు పనుల్లో జాప్యం ఇతర వ్యవహారాలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ప్రముఖులతో పరిచయాలు, నూతన బంధుత్వాలు ఏర్పడతాయి. రుణాలు చేబదుళ్లకు యత్నాలు సాగిస్తారు. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. ఉత్తర ప్రత్యుత్తరాలు సంతృప్తిగా సాగుతాయి. పనులు కొంత మందగిస్తాయి. బంధుమిత్రులతో అకారణంగా విభేదాలు. ఆస్తి విషయాలలో సోదరుల నుంచి ఒత్తిళ్లు పెరుగుతాయి. గృహం, వాహనాల కొనుగోలు యత్నాలు వాయిదా వేస్తారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. విద్యార్థులకు శ్రమ తప్పకపోవచ్చు. వ్యాపారాలలో సామాన్య లాభాలు.
ఉద్యోగాలలో బాధ్యతలు మరింత పెరుగుతాయి. పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటనలు వాయిదా వేస్తారు. రెండవ వారంలో ఆదాయం బాగా పెరగడం, ఆర్థిక ప్రయత్నాలు కలిసి రావడం, ఆర్థిక లావాదేవీలు ఆశించిన ఫలితాలను ఇవ్వడం వంటివి జరిగే అవకాశం ఉంది. రాదు అనుకున్న డబ్బు కలిసి వస్తుంది. తండ్రి తరపు నుంచి ఆస్తి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. తోబుట్టువుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. వారమంతా చాలా వరకు ప్రశాంతంగా, సంతృప్తికరంగా ఉంటుంది. ఉద్యోగం సజావుగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. ఆరోగ్యానికి ఇబ్బందేమీ ఉండదు. ఇతరులకు మేలు జరిగే పనులు, గొప్ప పనులు చేస్తారు. మిత్రుల వివాదాల్లో మధ్యవర్తిగా వ్యవహరించే అవకాశం ఉంది. సతీమణితో కలిసి వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఉపాధ్యాయ రంగాల వారికి సంతృప్తి, పురోభివృద్ధి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త అవసరం. ఉద్యోగస్తులు కొత్త బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఊహించని ఖర్చులు, చెల్లింపుల వలన ఆటుపోట్లు తప్పవు. మొండి ధైర్యంతో శ్రమించి అనుకున్నది సాధిస్తారు. రవాణా రంగాలలోని వారికి ఏకాగ్రత అవసరం. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. బంధువుల సలహాలతో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. ఇంటి నిర్మాణ యత్నాలు కలిసి వస్తాయి. వివాహాది శుభకార్యాల్లో పాల్గొంటారు. వ్యాపారాల విస్తరణలో విజయం సాధిస్తారు. ఉద్యోగులకు ఉన్నత హోదాలు దక్కుతాయి. దేశీ యత్నాల్లో స్వల్ప ఆటంకాలు ఎదుర్కొంటారు. ప్రముఖులను కలుసుకుంటారు. శత్రువులు మిత్రులుగా మారి మీకు సహాయాన్ని అందిస్తారు. విద్యార్థులకు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త అవసరం. తలపెట్టిన పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఆస్తి విషయంలో సోదరుల నుంచి ప్రతికూలతలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మూడో వారంలో ఆదాయం బాగా పెరగడం, ఆర్థిక ప్రయత్నాలు కలిసి రావడం, ఆర్థిక లావాదేవీలు ఆశించిన ఫలితాలను ఇవ్వడం వంటివి జరిగే అవకాశం ఉంది. రాదు అనుకున్న డబ్బు కలిసి వస్తుంది. తండ్రి తరపు నుంచి ఆస్తి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. తోబుట్టువుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. వారమంతా చాలా వరకు ప్రశాంతంగా, సంతృప్తికరంగా ఉంటుంది. ఉద్యోగం సజావుగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ ఉండదు. ఇతరులకు మేలు జరిగే పనులు, గొప్ప పనులు చేస్తారు. మిత్రుల వివాదాల్లో మధ్యవర్తిగా వ్యవహరించే అవకాశం ఉంది. సతీమణితో కలిసి వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఆర్థిక విషయాలలో సమస్యలు తలెత్తినా ముఖ్యుల సహకారం వలన పరిష్కరించబడతాయి. స్త్రీల అభిప్రాయాలకు ఆమోదం లభించకపోవడంతో కుటుంబంలో చికాకులు తలెత్తుతాయి. షేర్ వ్యాపారస్తులకు సంతృప్తి కానవస్తుంది. రిప్రజెంటేటివ్లకు నెమ్మదిగా మార్పులు కానవస్తాయి. ప్రముఖుల కలయిక సంతృప్తినిస్తుంది. మీ మాటే శిరోధార్యంగా భావిస్తారు. విద్యార్థులు ప్రతిమ నిరూపించుకుంటారు. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వాహనాలు, భూములు కొంటారు. ఆర్థిక పరిస్థితి మరింతగా మెరుగుపడుతుంది. పరిచయాలు పెరుగుతాయి. వ్యాపారాలు లాభసాటిగా కొనసాగుతాయి. ఉద్యోగాలలో ఒత్తిళ్ల నుంచి బయటపడతారు. పారిశ్రామిక వర్గాలకు సత్కారాలు అందుతాయి. వ్యాపారాల్లో అభివృద్ధి జరుగుతుంది. కానీ శ్రమ అధికంగా ఉంటుంది. ఏ చిన్న పని చేపట్టినా వాయిదా పడడం కానీ, ఎక్కువసార్లు ప్రయత్నించాల్సి రావడం కానీ జరుగుతుంది.
ఆర్థికంగా వ్యాపారపరంగా అనుకూల ఫలితాలు ఉండడం వలన శ్రమను మర్చిపోగలుగుతారు. అయితే కొత్త పెట్టుబడులకు అంతగా అనుకూలం కాదు. ఒకవేళ తప్పనిసరి పెట్టాల్సి వస్తే సూర్య ఫలం ఉన్న నెలల్లో పెట్టడం మంచిది. చివరి వారంలో సాఫీగా హ్యాపీగా గడిచిపోతుంది. ఇంట బయట కొద్దిగా ఒత్తిడి ఉన్నప్పటికీ ముఖ్యమైన వ్యవహారాలను, కొన్ని పెండింగ్ పనులను పట్టుదలగా పూర్తి చేస్తారు. కుటుంబం మీద ఎక్కువగా ఖర్చు చేయడం జరుగుతుంది. అనుకోకుండా 1-2 వ్యక్తిగత సమస్యలను పరిష్కరించుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో సానుకూల పరిస్థితులు నెలకొంటాయి. వారమంతా క్షణం కూడా తీరిక లేకుండా గడిచిపోతుంది. ఉద్యోగంలో సహచరుల నుంచి సహకారం ఉంటుంది. ఆహార విహారాల్లో తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండాలి. చిన్ననాటి మిత్రులతో విందు కార్యక్రమంలో పాల్గొంటారు. సతీమణి వృత్తి ఉద్యోగాలకు సంబంధించి శుభవార్తలు వింటారు. కుటుంబ పరంగా 1-2 శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ప్రయాణాలు కలిసి రాకపోవచ్చు. సన్నిహితులతో కలిసి వన సమారాధన సమావేశాల్లో పాల్గొంటారు. సిమెంట్, ఐరన్, కలప రంగాల వారికి చురుకుదనం కానవస్తుంది. కొబ్బరి పండ్లు, పూలు, కూరగాయలు వ్యాపారస్తులకు సత్కాలం. విద్యార్థులకు నూతన వాతావరణం, పరిచయాలు సంతృప్తినిస్తాయి. ఆర్థిక పరిస్థితి కొంత ఇబ్బంది కలిగిస్తుంది. ఒత్తిళ్లు, సమస్యలు మీ సహనాన్ని పరీక్షిస్తాయి. ఆత్మస్థైర్యంతో అడుగు వేయండి. ఆరోగ్యంపై శ్రద్ధ చూపండి. ఆలోచనలు స్థిరంగా ఉండవు. నిరుద్యోగుల ప్రయత్నాలు నిదానంగా సాగుతాయి. వ్యాపారాలలో కొద్దిపాటి చికాకులు, ఉద్యోగాలలో మార్పులు సంభవం. పారిశ్రామిక వర్గాలకు పర్యటనలు వాయిదా పడతాయి. ఇక ఈ నెల మొత్తంగా ఈ రాశి వారికి ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. ఏ రంగానికి చెందిన వారైనప్పటికీ ఎక్కువగా సానుకూల ఫలితాలు అనుభవానికి వస్తాయి. ముఖ్యంగా యాక్టివిటీ బాగా ఎక్కువగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో డిమాండ్ పెరిగే సూచనలు ఉన్నాయి. ఉద్యోగంలో ప్రత్యేక బాధ్యతలు మీద పడతాయి. కుటుంబానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన వ్యవహారాలను సంతృప్తికరంగా పూర్తి చేయడం జరుగుతుంది. సప్తమ స్థానంలో శనీశ్వరుడి కారణంగా ఇంట బయట కొద్దిగా పని ఒత్తిడి తప్పకపోవచ్చు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఉద్యోగ వివాహ ప్రయత్నాల్లో సానుకూల స్పందన లభించకపోవచ్చు. దూర ప్రాంతంలో ఉన్న పిల్లల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. స్త్రీలకు అకాల భోజనం, శ్రమాధిక్యత వలన స్వల్ప అస్వస్థతకు గురవుతారు. ఖర్చులు రాబడికి తగినట్లుగానే ఉంటాయి. ఒక స్థిరాస్తిని అమర్చుకుంటారు. శ్రీవారు శ్రీమతి గౌరవ ప్రతిష్టలకు భంగం కలిగించే పరిణామాలు ఎదుర్కొంటారు. బంధువుల రాకతో కుటుంబంలో ప్రశాంతత చోటు చేసుకుంటుంది. అనూహ్యమైన రీతిలో పనులు పూర్తవుతాయి. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగ్గా ఉంటుంది. సన్నిహితులతో ఉత్సాహంగా గడుపుతారు. వాహన యోగం. ముఖ్య విషయాలపై బంధువులతో చర్చిస్తారు. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగాలలో ఒత్తిళ్ల నుంచి విముక్తి. రాజకీయ వర్గాలకు ఆకస్మిక విదేశీ పర్యటనలకు అవకాశం ఉంది. మంచి ఫలితాల కోసం పాటించవలసిన పరిహారాలు ఏంటంటే, డబ్బు బాధలు పోవాలంటే ప్రతిరోజు శ్రీ మహాలక్ష్మిని పూజించాలి. అయితే పూజ అనేది మన దినచర్యలో భాగం కావాలి. తరచూ శ్రీ మహాలక్ష్మికి కుంకుమార్చన చేయాలి. ఇలా చేయడం వలన మేలు జరుగుతుంది. అలాగే కనకధారా స్తోత్రం ఎల్లప్పుడూ పాటించాలి. ఎందుకంటే ఇది ఎంతో పవిత్రమైన, విశిష్టమైన, శక్తివంతమైన స్తోత్రం. దీన్ని ఎల్లప్పుడూ పఠించడం వలన మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.